రాలే ఆయన.
అన్న రాలేడా?
రాలే.
మరి ఎందుకు వచ్చారు మీరు?
ఎందుకు వచ్చిర్రు అంటే వీళ్ళు లొల్లి చేసిర్రు.
ఆ?
ఆ?
మీ వల్లనే అంటున్నా, అర్థమై ఇద్దరు వల్ల అంటున్నా, అర్థమైందా?
బయట ఎవరికి తెలియదు, ఆంటీ అంటే ఆంటీతో లొల్లి అని చెప్పి అందరికి నా నాకేం తెలుసు, నాతో లొల్లేంది, నా వల్ల వెళ్ళిపోయారు అనుకుంటారు.
అక్క నాకు చెప్పిండు అక్క, నాకు చెప్పిండు.
నువ్వు కూడా అదే అంటున్నావు.
గంగు మధ్యలో నన్ను నేను నా పిల్లలు పిచ్చోళ్ళు అవుతున్నా కదా గంగు.
మళ్ళీ ఏం చేస్తామక్క, బతిమలాడి బతిమలాడి చచ్చిపోతున్నామక్క. అంతే.
ఏం మంచిగా అట్లనే పిచ్చోడు అయిపోతాడు ఆయన. ఆయన చంపుదామని చూస్తుండ్రేమో అందరు కలిసి.
నువ్వు అందకు
అక్క ఇక
నిజం చెప్తున్నా కదా,
నువ్వు
అక్క మేము అట్లా అనుకుంటే ఆడదాకా పోకపోతుండే అక్క.
ఆయన చచ్చిపోతే బాగుంటారు అందరు. చెప్తున్నా, ఇర్ఫాన్ ఏడ్చుకుంటూ ఇర్ఫాన్ ఏడ్చుకుంటూ పోతే వస్తాడు.
పో అక్క, నేను రానక్క. నువ్వు ఎవరికైనా చెప్తే ఏమైనా నేను రాను, రానక్క నేను.
నేను ఏం చేయాలి చెప్పు నువ్వే.
ఏం చేయాలి అక్క, నువ్వెందుకు ఏడుస్తున్నావు అక్క?
మళ్ళా
ఇప్పుడు ఏందక్క అందరు ఏడుపులు, అక్కడ అయినే ఇక్కడ ఈడు, నువ్వు ఇప్పుడు చెప్తున్నా కదా అక్క, ఎంతమంది ఆపాలక్క?
నేను ఏడుస్తుంది మీకు కనిపి అర్థమైందా?
అరే మళ్ళా మనల్ని అంటే తిరిగి తిరిగి అక్క మా మీదే వస్తుంది అక్క ఇది.
అక్క నడువాక, అరే తీసుకోరా పోయి, నేను బట్టలు తీసుకుని వస్తున్నా.
అక్క మేము వస్తాం అక్క, నడు తీసుకో అక్క.
దా
నువ్వు గన్న నలుసునైన తలసి తలసి రార వెనిమిటి.
Welcome back to Pareshan family.
Family.
So video వచ్చేసి ఏంటంటే మేము ఆ శ్రీశైలం వెళ్ళి ఎంత బాధపడ్డాం ఏంది, పొద్దున్నే వచ్చినాం, రెడీ అయ్యి అయితే అక్కతో మాట్లాడదాం అయితే వచ్చేసినాము.
పొద్దుగాలనే లేపారు, మళ్ళా గంటలో ఫోన్ చేసిరు. ఇదే అటు ఇటు తిరుగుడు అవుతుంది. కానీ
నేను ఆడ ఎందుకు ఇంత లొల్లి చేసిన అంటే ఒకసారి మీ- మీరే మీకు అర్థమవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఆమె ఎట్లా ఆడుతుందో నా పైన చూడురు మీరే. నేను ఆడికే నొత్తుకోవుతున్నా, ఈడికే నొత్తుకోవుతున్నా, ఏం చెప్పాలి కదా.
మంది పోర్లని తీరా పోయి, మంచిగా మంచిగా ఉంటుంది.
లొల్లి పంచాయతీ రోజు ఇదే, రోజు ఇదే
పోరే ఆమె కూడా అది అనుకుంటది.
అదే అనుకుంటారా
పంచాయతీలు చేసుకుంటాం
అరే పోర్ల
పోయి.
చెప్తాము.
గురించి కానే కాదన్నా.
నడుమల పోయి ఇదైతే పోదాం, అయిపోతుందా, మాట్లాడితే అయిపోతుందా పోయి.
ఇప్పుడు ఆమె కూడా నా పైన ఆడుతుంది, నువ్వు ఎందుకు వచ్చినావు, అది ఎందుకు వచ్చినావు అని చెప్పేసి.
ఎందుకు వచ్చినావు అని అంటే
ఏ ఆ వీడియో అరే కష్టపడ్డాం కదా మేడం తీసుకురానికి, ఉత్తిగైతే రాలే కదా.
అక్కకు అర్థం కావాలి కదా మాట.
అరే ఏదో ఒకటి రాబోయ్, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితేనే సెట్ అవుతుంది. మళ్ళీ నువ్వు నేను వదిలేను మళ్ళీ. అక్క నడ్రా మాట్లాడు.
అక్క
అక్క
ఏమైంది?
రాలే ఆయన.
అన్న రాలేడా?
రాలే.
మరి ఎందుకు వచ్చారు మీరు?
ఎందుకు వచ్చిర్రు అంటే వీళ్ళు లొల్లి చేసిర్రు. ఆ?
కదా మీరు అన్న అన్న
వస్తలేడక్క.
అక్క ఎంత బతిమలాడినాం,
రాకుండా వచ్చిండ్రు
వస్తలేడక్క.
ఎంత బతిమలాడినాం తెలుసా, ఎంత బతిమలాడినాం
బతిలాడినంటే మరి నువ్వు వేసి లెక్కలు అట్లున్నారా?
నేనేం చేసిన అక్క? నాతో నా కోసం కాదైనా పోయింది, అలా మమ్మీతో లొల్లి పెట్టుకొని పోయిండు.
నువ్వేం చేసినా దేనికి అన్ని అన్ని ఆయన నెత్తి మీదనే పడుతున్నాయి. వాళ్ళ మమ్మీతో లొల్లి, నీతోని అందరు ప్రెషర్ ఆయన నెత్తి మీదనే పెట్టండి, అర్థమైందా?
నా నా నాతో లొల్లి కోసం పోలేక నువ్వు ఓ చూడు ఇట్లా మాట్లాడుతురు, నేనేం చేసుకోవాలా?
మరి అట్లా
అక్క.
అయితేలే నువ్వు నా పైన కొడుతున్నావు, ఆయన నా పైన కొడుతురు, అందరు నా పైన కొడుతురు, వీళ్ళైనా కొడుతురు.
ఒక్కదాని మూడు రోజుల నుంచి ఒక్కదాని ఉన్నా. మా అత్తనేమో లొల్లి పెట్టుకొని వెళ్ళిపోయింది ఆ అన్నతోని, నేను ఒక్కదాని పిచ్చిదానిలా ఉన్నా పిల్లలతోని.
నేను నన్ను నన్ను వచ్చుతలేరా మీరు?
అక్క వాడు మాట్లాడినంత మాట్లాడిండు అక్క, ఆయన రాంది వాడు ఏం చేస్తాడు చెప్పు.
నేనేం చేయాలి?
ఆడు కాలు మొక్తా అని కూడా అన్నాడు. ఆయననే నాలుగు రోజులు ఉంటా, ఇంకా ఐదు రోజుల తర్వాత వస్తా అన్ని ఏమో చెప్తుండు.
అట్లా వదిలి రావద్దు, ఆయన కాడనే ఉండిపోతారు.
కా నన్ను ప్రశాంతంగా వదిలేర్రి, మీరు పోతారా నేను చావాలా అని
ఏం ప్రశాంతం,
అన్న
మాట్లాడుతుండు. ఏం మాట్లాడాలా
పిల్లల పిల్లల్ని వదిలేసి ప్రశాంతంగా ఉందామని పోయిందా? అటు ఇటు పోయి మధ్యలో నన్ను టార్చర్ చేస్తుండ్రేంద్రా?
మా ప్రయత్నం అయితే మేము చేసినాం కదా అక్క, పోయి వచ్చినాం కదా.
ఏం ప్రయత్నం పోయింది అంత దూరం, ఎట్లా అట్లా ఒప్పించి తీసుకొని వస్తే అయిపోతుండే కదా.
అక్క? నువ్వు ఆడు ఉంటే తెలుస్తుంది అక్క. ఆయన సస్సా సస్సా అని ఉరుకుతుండు. మేము గట్టిగా అడిగితే
ఆ మొన్న మూడు రోజులు నేను ఒక్కదాని ఉన్నా, హారిక ఉంది కాబట్టి టైం అయింది. మొన్న రాత్రి పన్నెండున్నరకు వచ్చి ఒకటి కట్టుకోబట్టిండు. ఆ అదేం తాగొచ్చిండు, చాకుంది అంత దగ్గర తెలుసా? ఏమైనా అయితే ఏంది?
అది మీ ఆయనకు అర్థం కావాలక్క, మేమేం చేయాలా?
చెప్దామంటే ఫోన్లు స్విచ్ ఆఫ్
మీరు చేసే టెన్షన్లు అట్లున్నాయి, అర్థమైందా?
నేనేం చేస్తా?
అసలు నేను ఏం చేయలే, నా నాతో లొల్లే కాలే ఆయనతోని, అర్థమైందా?
అరే మేమంతా చేసేటోళ్ళు ఉంటే ఎందుకు బతిమలాడతా అక్కడికి పోయి?
నాతో లొల్లి కాలే, మధ్య నేను సఫర్ అవుతున్నా.
నేను ఎందుకు బతిమలాడతా?
అక్క మన పంచాయతీ ఏం లేదంట అక్క, వాళ్ళ మమ్మీతో కొట్లాడిన అంటుండు, మేము వస్తా పో, మేము హ్యాపీగా ఉండొద్దా, ఒక ఐదు రోజులు నేను హ్యాపీగా ఉండొద్దా అని చెప్పండి.
అదంతా కాదు, నువ్వు బండి ఎందుకు లేపినావు నువ్వు?
ఎవరు? అరే బండి లేపినా అది అయిపోయింది చెప్పుకున్నా నేను, కాల్చుకొని ఏం లేపలే నేను.
అవునా, సరే. కొత్త అమ్మాయిని ఎందుకు తెచ్చినావు మళ్ళా?
ఎవరు కొత్త వాళ్ళంటే ఇప్పుడు కొత్త పోరాడు రాలేదా అక్క?
కొత్త అమ్మాయిని ఎందుకు తెచ్చినావు? కాదురా, తెలుసలేదా? ఇప్పుడు ఏమన్నా అయితే అటు ఇటు అన్న మీదకే వస్తుందిరా ప్రతిదీ.
ఏమైతుంది ఏమైతుంది? అరే నేను తెచ్చుకున్నానే మాట్లాడుకుంటా, అవతల అవతల కావాలంటే వీడియోలో చెప్తా, నేను తెచ్చిన వాళ్ళందరూ నాకే సమానం.
మీరు చేసే లెక్కలకు మధ్యలో ఆయన గుంజుతున్నారు, అర్థమైందా?
చాలా
ఇప్పుడు ఎందుకు వచ్చింది? పోయి తీసుకొని రండి, అర్థమైందా?
ఆకిలో మాకు పని
వస్తున్నారు అక్క.
నేను వెళ్ళిపోతా మరి ఇంట్లో, నేను కూడా
పాటలు ఉన్నాయి, జర అర్థం
ఏం
ఉంటా.
అక్క
అక్క.
ఎంతమంది పోతారంటే
ఆయననేమో ఆడ వెళ్ళిపోతా అంటాడు, ఈడేమో ఇటు వెళ్ళిపోతా అంటాడు, నువ్వేమో ఇటు. మేమేం చేయాలక్క మళ్ళా?
ఆడికి పోయినాక ఏం చేస్తున్నాడు అక్క?
మరి నేనేం చేసిన మధ్యలో?
ఇగో ఆడికి పోగానే నేను చచ్చిపోతా అంటుడు, ఈయన చూసి ఆయన చచ్చిపోతా అంటుడు.
నాకే కదా.
ఇద్దరిలో ఎవరు చచ్చిపోయినాక బదలమయ్యేది మేము.
నేను ముఖం చూపిస్తేనే కోపం అవుతుండ అక్క.
అంత దూరం తీసుకొని పోయినప్పుడు వాళ్ళు అంతగానో బతిమలాడితే ఆయన ఇంతనైనా అర్థం చేసుకొని రావాలక్క.
రోడ్డు మీద
ఇంత కూడా అర్థం చేసుకుంటలేడు. నాకు మా ఇంట్లో తోటలో లైన్ రాపోయి నేను రాను, నేను ఈడుంటేనే ప్రశాంతంగా ఉంటా అంటే ఏం దాకా చెప్పు. ఈ నుంచి ఆడికి పనులు వదులుకొని పోయి మేము ఆడ కూర్చొని ఆడుకోవాలి.
అట్లా
ఇక పిలుస్తుంటే కూడా వస్తలేడు, ఆయన కారు మొక్తా అంటే కూడా ఇంటలేడు. నువ్వు వచ్చినాక కూడా ఈయనే తిడుతున్నావు. ఆయన కూడా ఒకసారి అర్థం చేసుకో ఏమైందో.
అందరూ అనుడే అక్క, హైదరాబాద్ పో హైదరాబాద్ పో.
తిడుతున్నావు కాదు మరి. ఇంకో లొల్లు అయింది మా అత్తమ్మతోని, వీనితోని, ఇద్దరు రెండు ఇద్దరు వల్ల మాట్లాడడం మాట్లాడతలేడు ఆయన, ఇద్దరితో మాట్లాడతలేడు రా.
ఎవరు మీ అత్తమ్మతో ఇంత అంటే కన్నా you know అక్క ఆంటీతో ముందు కన్నా ఆంటీతో కాకముందుకే నాతో అయింది.
అన్ని కోపం వచ్చి వెళ్ళిపోయిండు. అవును,
ఆ ఆంటీతో కాక వెళ్ళిపోయింది, నా వల్ల ఏం పోలే.
ఇద్దరిది మైండ్ లో పెట్టుకొని వెళ్ళిపోయిండు.
అక్క.
ఇన్నాళ్ళు లేని లోటులా
చిన్నపిల్లల్ని తెచ్చుడు ఆయనకి ఇష్టం లేదు, ఇంకోటి ఆడు బండ్లు లేకుండా ఇష్టం లేదు. దాని తర్వాత అయ్యో దాని తర్వాత ఏమైంది, వాళ్ళ మమ్మీతో లొల్లైంది.
మరి
అట్లా అని చెప్పి వెళ్ళిపోగానే అందరూ ఏమనుకుంటారు, ఈయన వల్ల వెళ్ళిపోయినా అనుకుంటారు.
నేను మీ వల్లనే అంటున్నా, అంటలే ఇద్దరి వల్ల అంటున్నా, అర్థమైందా?
బయట ఎవరికి తెలియదు ఆంటీ ఆంటీ ఆంటీతో వెళ్ళని చెప్పి అందరికి నా నాకేం తెలుసు, నాతో వెళ్ళింది నా వల్ల వెళ్ళిపోయారు అనుకుంటారు.
అక్క నాకు చెప్పిండు అక్క, నాకు చెప్పిండు
నువ్వు కూడా అదే అంటున్నావు.
ఇల్లు చూడండి ఎట్లుందో, సల్మాన్ ఎట్లా ఎట్లా సతాయిస్తాడో తెలుసు కదా. ఆ నేను ఒక్కదాని ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎన్ని పనులు చేయాలా చెప్పు.
అక్క నాకు కూడా అర్థం కావాలి కదా అక్క.
నువ్వు ఫోన్ చేశానే ఎప్పుడు అక్క
నేను ఫోన్ చేసి ఎత్తుతున్నాడు, స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఆయన ఇంకా కేపన్న కేపన్న కొడుతున్నాడు.
ఏమన్నా చెయ్యి,
మేము పోగానే మా మీద
ఏమన్నా
ఎందుకు వచ్చిండ్రా అని అంటున్నా ఆయన.
కొడుతున్నాడు ఆయన.
నోరు తెరిస్తే హైదరాబాద్ పోలే, ఇంకా ఫోన్ చేస్తే పోలే పోలే మీరు అంటారు. ఏదాకా ఆడ మేము పిచ్చోళ్ళలాగా అయిపోయినాం.
మొత్తం ఆయన మొత్తం ఆయన వెనకకేసుకొని అలా కాటేజీలలో మంచిగా ఉంటుండు.
ఆడ
ఇప్పుడు ఆయన ఏసీలో వాడుకుంటుండు.
నేను అదే అంటున్నా, నేను అదే అలవాటు అయిపోతుంది.
మేము ఆడ పోయి రోడ్ల మీద బతుకుని అవుతుంది మా ఆడవాడి.
తిండి లేదక్క, మాకు తిండి లేదు తెలుసు, ఒక రోజంతా తినలే మేము.
అయ్యో ఈడు వీడు పిలుస్తానేమో
ఏమైనా తప్పంతా నాదేలే.
ఆడ ఉండలేకపోతే వేరే వేరే కాటేజీలు ఉన్నామక్క. తిండి లేదు, ఏం లేదు,
ఏసీలు అనుకోకక్క, మేము ఆడ పోయి ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నావు నువ్వు. ఆడ మేము పడ్డ కష్టం నీకు తెలియదు ఇంకా.
కూడు లేదు, గంజి లేదు.
నువ్వు నువ్వు నా పైన పడుతున్నావు, నేనేం చేయాలి ఇక?
అక్క ఈడు కూడా చాలా చేసి నాటికని రాలే అసలు, కార్లకి దుంకేస్తున్నాడు.
చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పి పొదలలో పోతున్నాడు. కొట్టి తీసుకొని వచ్చినాం అని.
అంతెందుకు వీడియోలలో కూడా నన్నే తిడుతురు.
అన్ని కాదురా, నేను నేను కూడా వస్తాను, అడుగు తీసుకొని వద్దాం అన్న.
ఓరు
మళ్ళా పోదామంటే ఏమక్కాను
పోయో ఆయన పో కాదు పో
తీసుకో,
అక్క నా ఆడికి పోతేనే కొడుతున్నా అక్క.
కూర్చొని పో.
కేపన్నా ఆయన తిడుతున్నాడు.
అరే ఇష్టమా ఆయన కూడా అంటుడు
ఏమన్నా ఎందుకు కొడుతున్నా?
మీరు ఓన్లీ అంటుండు,
చక్క డైరెక్ట్ ఊరా నిలబడు.
ఆయన ప్రశాంతంగా
ఓన్లీ నేను పంపించుకుంటా అంటుండు.
ఆయనకు తెలియదా పిల్ల పిల్లలు పంపించాలని?
పెట్రోల్ పైసలు ఎవరు ఇచ్చారు?
ఈ పరాన్ని ఇచ్చి వెళ్ళిపోమన్నాడు.
తిండికి పైసలు వచ్చి ఖర్చులకు ఇచ్చి పోయినాక ఒక రూపాయి లేదు, తిండి లేదు, అయినా ఉన్నాం బతిమాన్నాం. ఆయన రాకపోతే ఏం చేయాలక్క మేము? ఆయన చచ్చిపోతాను అటు, ఈడేమో అడవిలోకి పోతుండు చచ్చిపోతాను.
వీళ్ళకి ఏం నేను
ఏడు
వీళ్ళిద్దరే కాదనుకుంటే ఈమె చచ్చిపోతా అంటుంది.
అరే అన్నీ కాదురా, నిన్న
ఇప్పుడు నువ్వు
ఇవాళ
నిన్న అన్న ఎంత మంచి చూసుకుంటాడా?
పోతా అంటున్నావు, ఏడ తిరగాలక్క నీ చుట్టూ?
అన్న ఎంత మంచి చూసుకుంటాడా నిన్ను?
చూసుకోడు అన్న, నేను చూసుకుంటానని చెప్పా కదా మరి బతిమలాడినా.
ఏం అడిగితే ఇచ్చినా?
అరే నేను చూసుకుంటానని చెప్పే పోయి ఆయన నీతోనే పోయి బతిమలాడినా కదా అక్క.
మరి ఆయన ఎప్పుడే వద్దా, ఆయన ఎప్పుడే లేకపోతే ఏమవుతుంది రా? కోపం వచ్చే లెక్కలు ఎందుకు చేస్తున్నావు?
అరే
అక్క ఈడ నువ్వు చెప్పేది వేరే ఉంది, అక్కడ ఆయన
ఆడ
నువ్వు ఒకసారి వస్తే నీకు అర్థమవుతుంది అక్క.
మాట్లాడేది వేరే ఉంది అక్క.
తెలియకనే పిలిచా.
నీకు ఎంత బతిలు మాడాలంటూ కాళ్ళు పట్టుకుండు, ఏడ్చిండు, ఎన్నో చేసిండు.
ఇగో మేము మేము ఈడుంటేనేమో ఆడికి పోతున్నాం, ఆడికి పోతేనేమో అటు పోతున్నాం, ఎటెటో పోతుండే.
ఎవరెవరితోనో తినిపించింది నన్ను ఇంకా.
ఏడికెడికి నిండా పడుతుంది చెప్పు.
నడండి, నేను కూడా వస్తా, తీసుకొని వస్తాం.
ఏడికి నువ్వా
అక్క
తీసుకొని వస్తాం.
అక్క అర్థం చేసుకో నువ్వు ఉంటా.
వచ్చినట్టే
అక్క మళ్ళా పోతా అంటావేమక్క నువ్వు?
తీసుకొని వద్దాం మనం.
మళ్ళా మనం అంటుంది
కట్టకొస్తాడు మేము రామక్క, మా మాకు కట్టకొస్తాడు.
ఎందుకంటే అరే నువ్వు నువ్వు ఉండొచ్చు, అందరు వదిలేసి వస్తారా? నువ్వు ఒక్కటి నీ మాట వింటాడని తెలియదా?
అక్క వదిలేసి వస్తా కాదు
ఎవరు
అక్క మేము అరే ఒడ్లి రాలే అక్క, ఎల్లగొట్టిరక్క మమ్మల్ని,
నీ మాట వింటాడు కదరా, మరి నువ్వెందుకు నువ్వెందుకు లేవురా?
నా మాట వింటాడంట
ఒడ్లి రాలే
నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా మీరు వచ్చేసినా వీడు ఒక్కడు ఉండొచ్చు కదా అక్కడ.
అన్నా, నా మాట వింటుండంట, నా మాట వింటుండంట ఆడ.
అక్క వాడు అన్నాడు అక్క ఆడికి మీరు వెళ్ళిపోండి నేను ఒక్కరు ఉంటాను బతిమలాడినాడు. అయినా
అక్క.
అన్నా అది కూడా అన్న వీళ్ళే
అక్క కాదని నేను తీసుకొని వచ్చినాం.
మరి ఎందుకు వచ్చిండ్రండి?
పట్టుకొచ్చారు.
ఇంకో అక్క మేము వెళ్ళిపోలే, ఎల్లగొట్టిర్రు ఆడాకని ఎల్లగొట్టిర్రు మమ్మల్ని.
ఏడు ఉండాలా సరే
ఆని ఫస్ట్ ఎల్లగొట్టిర్రు, అంత మేము వచ్చినాం.
అక్క నువ్వు తీసుకొని వద్దాం తీసుకొని వద్దాం అన్నంత ఈజీగా లేదా అక్క? నేను ఆడ కొత్త
మరి ఏంది గంగు, నేను పిచ్చిదానికి వాళ్ళ గంగు మధ్యలో నన్ను నేను నా పిల్లలు పిచ్చోళ్ళు అంటున్నాను కదా గంగు.
మళ్ళీ ఏం చేస్తాం అక్క? బతిమలాడి బతిమలాడి చచ్చిపోతున్నాం అక్క.
ఇంకా కొన్ని రోజులు ఇట్లనే ఉంటే నేను నేనేం కావాలి చెప్పు చెప్పు.
ఏం కావాలంటే ఇంతగానో బతిమలాడతారు అక్క? నువ్వు ఒక్కసారి ఆలోచించరాదు మా గురించి కూడా.
ఇప్పుడు అక్క నువ్వైనా అనుకోడా మీ ఇద్దరు కొట్లాడవుతుంది అవుతుంది పక్క.
అవుతుంది పక్క
ఆయన మాటలు ఎట్లున్నాయి నువ్వు కూడా అట్లనే మాట్లాడుతావు. వద్దు అక్క నీకు
మరి నేనేం
ఇద్దరికి ఇట్లా
దండం పెడతా.
చేసినా? నా మీద చూపిస్తుండ ఆయన, నేనేం చేసినా?
కరెక్టే అక్క, ఆయన నువ్వు చెప్పే విధానం ఇక్కడ మాట్లాడేది వేరే ఉంది.
అరే ఇగో పోతా అంటే మీరు తీసుకొని ఓర్రా అబ్బాయి అయిపోతుంది.
నేను నేను
ఏ అక్క నాకు ఇంకో కొన్ని పనులు చెప్పిండు అక్క, అవి కాకపోతే మళ్ళీ వచ్చి నన్ను అడుగుతావు.
సరే మీరు ఎవ్వరు రాకండి, నేను ఒక్కదాని బస్ ఎక్కి పోతా. ఎందుకు నీకు అమ్మాయిలు?
స్పందన కావాలి లేరా?
వాళ్ళ ఏజ్ ఎంత, నువ్వు తెచ్చే అమ్మాయిల ఏజ్ ఎంత?
నేను నేనేమంటున్నా సండే సాటర్డే తెస్తున్నా కదా
ఆ బండిలు లేపడం ఎందుకు, అమ్మాయిలు లేవడం ఎందుకు?
బండి, నేను కాల్చుకొని లేపాలే.
అమ్మాయిలు వద్దు, అమ్మాయిలు వద్దు అంటుండు కదా ఆయన, అంతగానం చెప్తుండు కదా అన్న అమ్మాయిలు వద్దు అని.
ఓరు ఎందుకు వద్దాక? మొన్న ఒక పోరడు వచ్చిండు, వాడిని వద్దన్నారా?
ఓ అనిల్ చెప్పు చెప్పు ఇప్పుడు అనిల్
వాడు వచ్చింది అడగాలి.
ఏ ఆడు
అడుగు అక్క, అనిల్ అడుగు.
చాలా రిక్వెస్ట్ చేసిన మాకు అన్న వస్తలేడు, ఇంకా మమ్మల్ని కొట్టడానికి వస్తుంది. మీది మీది వీడి మాట వింటలేడు, అన్న కూడా మాట్లాడు.
నోరు తెరిస్తే వెళ్ళిపోండి అంటారు అక్క. అసలు తింటున్నామా పట్టించుకోలేదు, తిరిగి ఏడున్నాం పట్టించుకోలేదు, ఏం పట్టించుకోలేక ఏడున్నారు అన్న ఇన్న ఉన్నామంటే ఇంకా పోలేదా మీరు హైదరాబాద్?
అసలు అక్క
తిన్నరా అని అడుగులేదు, ఏం అడుగు, అంత కోపంలో ఉండక్క ఆయన.
ఆయన కూడా కేపని
మేము
కేపన్ అయితే ఎలగొట్టేసింది ఇంకా.
అంటాడు.
ఇప్పటి వరకు శ్రీశైలం ఎప్పుడు మేము అట్లా బతికే బతకలే
ఎందుకు ఆయన తెల్లదా కేపనకి పెళ్ళం పిల్లలు పంపించాలని ఆయన ఎందుకు ఎలా పడుతుండు?
ఆయన సీదా చేయలే లేపుతున్నా, ఆయన ఏం చెప్తాము, కొట్టుకుంటూనే చెప్తున్నా ఆయన.
ఎప్పుడైనా అక్క. ఇంకో ఇప్పటివరకు శ్రీశైలం అట్లా బతికే బతకలే మేము. చెప్తున్నా కదా, అన్నతో పోతే ఎట్లుంటుండే, ఇప్పుడు అన్న లేకపోతే ఎట్లుందో అని అర్థమైంది మాకు.
ఆయన ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, నాతో నా వెళ్ళిపోయారు, అందరు నన్ను తిడుతురు.
నీతో ఒక్కరితోనే అని చెప్తలే కదా నేను, మా అత్తమ్మతోనైంది నీతో, ఇద్దరిది మైండ్లో పెట్టుకుంటున్నారు, అర్థమైందా?
ఓరు కానీ అందరు ఏమనుకుంటారు, నాతో వెళ్ళినందుకే పోయారు అనుకుంటారు కదా అక్క.
ఇద్దరిని మైండ్లో పెట్టుకొని నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు.
అన్న కూడా అట్లనే అంటారు, నీతో అయినందుకే అన్నట్టు అవుతుంది ఆయన కూడా.
మీ ఇద్దరు వల్ల నేను పిచ్చిదాన్ని అవుతున్నా, అర్థమైందా?
అక్క నువ్వు కూడా
నేను పిచ్చోని అవుతున్నా, నువ్వు నన్ను తిడుతున్నావు, అందరు నన్ను తిడుతురు, కొడుతురు అందరు, నేనేం చేయాలా?
నేనేం మరి చేసే లెక్కలు కూడా అట్లనే ఉంటాయి కదా నువ్వు.
నువ్వు నా ప్లేస్ ఉంటే అర్థమవుతుండే అక్క.
అక్క ఇగో నాలుగు రోజులు వస్తానాడు, ఇక ఎట్లా అట్లా ఉండాక నాలుగు రోజులు
ఆ నాలుగు రోజులు కావాలంటే
ఏం నాలుగు రోజులు, మూడు
ఆడికా స్పందన.
మేము హాల్లో అంటాం,
రోజులైనా అర్థం ఆయన లేకపోతే అర్థమైందా?
అక్క మేమందరం విన్నామంటాం అక్క, ఇంకేం కాకుండా చూసుకుంటాం, కిందనే ఉంటాం.
ఆడమంట నాలుగు రోజులు.
అక్క నువ్వు వీడ మాట్లాడినంత ఈజీ కాదు అక్కడ.
ఏమొద్దు నాకు.
ఆయన ఎంత కోపంగా ఉండో మాకు తెలుసు.
ఆయన లేకపోతే నేను మూడు రోజులే నరకం చూసినా, ఇంక నాలుగు రోజులు ఉంటాయి ఆయన లేకపోతే.
అక్క ఆడ పోయిన అక్క ఏ బట్టలు పెట్టుకుంటుందేమరా భయ్.
అవును నాకు తెలియదు, నేను పోయి తీసుకొని వస్తాను నన్ను, ఏం అవసరం లేదు.
అక్క నీకు దండం పెడతా అక్కడ పెద్ద స్టోరీ అవుతుంది నువ్వు వస్తే.
ఇగో మీకు పనులు ఉన్నాయంటున్నారు కదా, మీరు వండి ఆ కట్టప్ప తీసుకొని పోతాను.
ఇప్పుడు ఆమె ఏమి ఆడికి పోయింది అనుకో, ఇద్దరికి లొల్లి అవుతుంది,
అక్క నేను రానక్క,
సరే నేను బస్సులో పోతా,
అదే చెప్తున్నా నేను అక్క.
ఇద్దరికి లొల్లి అవసరం లేదని అంటది ఈమె కూడా.
మళ్ళా
నేను బస్సులో పోతా.
చూడు సరే ఓ అక్క, అర్థమైతే లేదు నేను చెప్తుంటే.
మరి నేను అంటా, నేను పోయి అడుగుతా, నేను ఏం తప్పు చేసినా నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నావు వాళ్ళ ఇళ్ళ వల్ల అనుకుంటా నేను అడుగుతా పోయి.
ఆడ కొట్లాడైతే నీ పేరు వస్తుంది మళ్ళా.
ఆయన అంట నిన్నేం టార్చర్ చేసినా నేను వచ్చేసినా అని అంటారు.
మరి నువ్వు రా, నువ్వు నువ్వు వచ్చి ఈడ ఉండు అని చెప్తా నేను.
అక్క ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని కాదక్క, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని నువ్వు బస్సులో పోతావు బట్టలు పెట్టుకొని.
లేదంటే నేను కూడా ఆడనే ఉంటా, నువ్వు ఎన్ని రోజులు ఉంటావు నేను కూడా ఆడనే ఉంటా అని చెప్తా. నేను కూడా ఆడనే ఉంటా, అన్న ఎన్ని ఎన్ని డేస్ అవుతుంటాడో నేను కూడా ఆడనే ఉంటాను. నేను కూడా వద్దు. ఏంది ఇంట్లో మా అత్తమ్మ లేదు, ఆయన లేడు, పిచ్చిదాన్ని కావాలా నేను?
పరిశాన్ రా ఇది.
అక్క హారిక స్పందన వండ పెట్టుకో గిన్నె.
పిల్లలు ఎంత టార్చర్, ఏం అవసరం లేదు. హారిక స్పందన ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవద్దా?
అక్క మేముంటా కింద ఉంటాం అక్క, వాళ్ళని వాళ్ళని పైన పెట్టుకోను.
ఇక అన్నిటికీ నువ్వే మాట్లాడుతావు, ఆయననేమో మా మాట వినేటట్లేడు, ఏం చెప్తాం?
నేను అన్న ఏడు ఉంటే నేను కూడా అన్న ఉంటా, నడు అవసరం లేదు, నేను కూడా పోతా.
సరే వెళ్ళిపోక, ఎవరు తీసుకోవకట అయిపోతుంది. నాకైతే పని ఉందాక, నాకు కుళ్ళ చెప్తున్నా ఇక ఏమను.
చూసినావా రెండు రోజులు ఎట్లా బతికినాం, అవే బట్టల మీద మూడు బట్టల మీద అక్క.
అర్థమైతలే కదా
బట్టలు పెట్టుకో ఇప్పుడు, బట్టలు పెట్టుకో.
ఇట్లా ఆ ఇట్లా పోతే ఇట్లా వస్తాడు అనుకొని పోయినాం అక్క. ఆయన పోతే వస్తుండే అసలు.
నిన్ను కూడా కొడతారు అక్క.
ఏం కాదు, నా మాట వింటాడు.
అక్క, అట్లనే అనుకుని పోయినాం అక్క మేము కూడా.
అదే నువ్వు పోతా అయిపోతుండే అక్క మరి, అదే నువ్వు పోతా అయిపోతుండే.
ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నా వల్ల లొల్లి కాలే కాబట్టి నా మాట వింటాడు అంటున్నాడు.
అక్క మా వల్ల అయింది అక్క లొల్లి.
సరే వీళ్ళ మళ్ళీ వీళ్ళ వల్ల అయిందా, వీళ్ళ వల్ల లొల్లయిందా, వీళ్ళని కొట్టనీకి వస్తుండు.
అరే మమ్మల్ని కొట్టనీకి వస్తున్నా అక్క మీదికి.
ఓ సరే నీకు ఈమెకు పోతున్నాడు అక్క.
మీకు అవసరం ఆరా?
ఆయన ఒక్కటే మాట.
ఎవరు రమ్మన్నారా మీకు? ప్రశాంతంగా ఉండాలా, ఉండని అని అంటున్నాడు.
అరే ఇంకో నేను ఇంకోటి చెప్పాలా, అక్కతో ఎవరు పోతాడానికి పొంగి వలిగిపోతుంది పక్కా చెప్తున్నా నేను అక్క.
నేనైతే రానక్క, ప్లీజ్ నువ్వు ఏమన్నా చేసుకో, నేనైతే రాను.
ఇంకో మేము ఎవ్వరం వచ్చినా ఆల్రెడీ మమ్మల్ని ఆడికి నిల్లగొట్టిండు. ఇది ఎట్లుంటది అంటే మళ్ళీ నీకు ఎక్కిచ్చి నిన్ను తీసుకొచ్చినట్టు ఉంటుంది అక్క. నీకు దండం పెడతా ఓకక్క.
అవసరం కట్టప్ప నువ్వు దూరం దూరం ఆడ దిగిపో, నన్ను పంపి, అవసరం లేదు.
అక్క లేదక్క, నీ నేను నా వల్ల అయితే కాదక్క, నేనైతే రాను ప్లీజ్.
నన్ను ఆడదాకా తీసుకో, నేను ఒక్కదాన్ని వచ్చినా అని చెప్తా అన్నకి.
ఎందుకాక నీతో వచ్చి మళ్ళీ కాలిపిల్లి వీళ్ళకి వీళ్ళని కొడతావు.
నేను ఒక్కదాన్ని వచ్చినా బస్సులో అని చెప్తా,
నేనైతే రానక్క, రానక్క నేను.
ఓ నాలుగు రోజులు ఓపిక పడితే వస్తాడు అక్క, ఇంతగానం చేస్తున్నావు.
అవసరం లేదు. నేను
ఆ మళ్ళీ ఇంకేంది, నాలుగు రోజులు ఆగు మళ్ళీ అయిపోతుంది.
రెండు నెలలు అవుతుంది చూడు పక్క.
ఫోన్లు ఎక్కడ ఫోన్లు, ఫోన్ చేయంగా స్విచ్ ఆఫ్ చేస్తుండు. చేయి నువ్వు చేయక్క తెలుస్తుంది.
స్విచ్ ఆఫ్ లేదంటే బిజీ.
ఆయన ఇగో నాలుగు రోజులు ఆడ మంచిగా ఉండేసి వస్తా అంటున్నాక అంతే.
ఏం మంచిగా అట్లనే పిచ్చోడు అయిపోతాడు ఆయన. ఆయనను చంపుదామని చూస్తుండ్రేమో అందరు కలిసి.
నువ్వు అందకు
నిజం
అక్క ఇక నువ్వు పెద్ద పెద్ద
నువ్వు
చెప్తున్నా కదా,
మాటలు మాట్లాడకక్క.
అక్క మేము అట్లా అనుకుంటే ఆడదాకా పోకపోతుండే అక్క.
ఆయన చచ్చిపోతే బాగుంటారు అందరూ.
అక్క ఇక్కడ చాలా మంది ఆగమవుతారు అక్క, నువ్వు అట్లా మాట్లాడకక్క.
ఫస్ట్ ఆగం కావాల్సింది నేనే కదా అందరికన్నా.
కరెక్టే అక్క, మేమేం పోయినామా అక్క రిక్వెస్ట్ చేసి తీసుకురా నీకే. నువ్వు కూడా మమ్మల్ని విలనలా చూస్తున్నావు అక్క.
మరి ఏంది ఎన్ని టెన్షన్లు హర్ష ఆయనకి చెప్పు, నువ్వే చెప్పు.
అరే మా అరే ఏదో ఒకటి చేయరా భయ్.
ఒకటి కాకపోతే ఒకటి ఒకటి ఇంట్లో అసలు ఏం పట్టించుకోని పట్టించుకోడు, కానీ బయట వంద టెన్షన్లు ఉన్నాయి.
అరే
వాటి మీదే మమ్మల్ని మా మీద వేసి రుద్దుతా ఉంటాడు, మధ్యలో మేము చావాలా.
ఏమవుతుండ్రు పిల్లలు?
నాకు
ఏం మాట్లాడు,
వాళ్ళు ఏం తప్పు చేసిండ్రు? ఆ ఇర్ఫాన్ ఏం తప్పు చేసిండు?
మేము అవే చెప్పినాం ఆడ,
ఆ వాళ్ళు ఆగమవుతుండ్రు.
మేము అవి చెప్తేనే ఇంటలేడు. ఇక నువ్వేం చెప్తావు అక్క చెప్పు. అదే ఏం చెప్పినాము నిన్న ఆ చిన్న పిల్లలు
చిన్న పిల్లలు
ఇర్ఫాన్ తో బతిమలాడిపిస్తాం
వాళ్ళ ముఖమే.
ఉన్నారు అంటే ఏం కాదు,
వస్తాడు. ఇర్ఫాన్ తో బతిమలాడిపిస్తాం.
అట్లా ఫోన్ చేసాను బతిలు మాడిపోయాక కేపైనా కేపైనా చేయరా భయ్.
ఫోన్ ఎత్తుతలేడైనా, స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుకే పోదామంటున్నా.
నేను చెప్పలేనమ్మా ప్లీజ్.
ఇర్ఫాన్ తో బతిమలాడిపిస్తాం, ఏడుస్తాడు ఇర్ఫాన్ వస్తాడు.
అక్క ఇప్పుడు నువ్వేం తప్పు చేయాలంటున్నావు మరి అన్న మీకు ఎందుకు ఫోన్ చేస్తలేడు చెప్పక్క, నువ్వు చెప్పు. ఆయనకు అన్ని టెన్షన్లతోనే వేయండి అక్క, నువ్వు కాలు ఇదే చూపిస్తున్నావు.
ఆ నాదేం టెన్షన్, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు?
నువ్వు పోవడం ఎందుకు అక్క?
మరి వీళ్ళేం టెన్షన్ పెట్టి వీళ్ళని ఎందుకు కొట్టిండు, వీళ్ళెందుకు తిట్టిండు?
అక్క ఇప్పుడు అన్నకు కోపం ఉంది, ఆ కోపం ఎట్లా వెళ్తుంది అక్క బయటికి? ఎవరి మీద వెళ్తుంది? పర్టికులర్ వీళ్ళ మీద తీస్తా.
నీ పైన వేరే కోపం తీస్తాడు, అర్థమైందా? ఒక
అరే అట్లనే వదిలిపెట్టేస్తే ఆయనకు అదే అలవాటు అయిపోతుంది, అర్థమైందా? బతిమలాడి తీసుకొని వద్దాం నడు.
బతింలాడి బతింలాడి ఇంటికి తీసుకొని మేము రాము.
మళ్ళా బతిలు తీసుకొని వస్తామంటే ఏమక్క?
అరే ఇగో
అక్క
రామక్క.
ఎవరైనా పోయేది ఉంటే అక్కతోటి పోర్రి, ఇక్కడ మస్తు పనులున్నాయి.
అక్క
ఎవరికి ఏమేమి పనులు వాళ్ళు చేసుకోండి, నడు కట్టపు మనం
బాయ్స్ కూడా లోడేస్తాడు.
నేను
అక్క నేను
పోయేసి
నాలుగు రోజుల
రానక్క, కొడుతు నేను అస్సలు రానక్క. నువ్వేమనేసుకుని నేను అయితే రానక్క.
ఇవన్నీ మీ ఒక్క దెబ్బ వాడిని, అర్థమైందా?
ఏ లేదక్క, నువ్వు అట్లా అంటున్నావు కానీ ఆడ మాకు నన్ను ఎంత కొట్టి నువ్వు చూసినావు అసలు?
దెబ్బ పడ్డదే మొత్తం మన మీద.
మీ ఒక్క దెబ్బ వాడిని చెప్తున్నా.
ఆ పో అక్క, నేను రానక్క.
ఇర్ఫాన్ ఏడ్చుకుంటూ ఇర్ఫాన్ ఏడ్చుకుంటూ పోతే వస్తాడు.
నువ్వు ఎవరికైనా చెప్తే ఏమనేసుకుని నేను రాను, రానక్క నేను.
పరిస్థితి అర్థమైంది, మేము రాలేమక్క.
మీరు ఒక్కదాని ఇప్పుడు బస్సులో వెళ్ళిపోతుంది,
నీకేమో నువ్వు ఒక్కదాన్ని పోయి నీకేమన్నా అయితే అది మళ్ళీ మాకే వస్తుంది అక్క.
ఏం కాదు. మీరు రానంటున్నారు కదా, మరి పనులున్నాయి అంటున్నారు కదా.
రానంటలేమక్క. అరే అక్క నీకు పరిస్థితి చెప్తున్నాం అక్క, మేము రానంటలేము, ఆడ పరిస్థితి వేరే ఉందని.
ఇప్పుడు ఈమె పోయినా మన పైన వస్తుంది, పోకపోయినా మన పైన వస్తుంది.
అరే
పోయిందనుకో మనం ఎక్కించినాము, మరి మీరు ఎందుకు రాలా,
ఎక్కించి పంపించినాం. అరే నువ్వు అది చూస్తున్నావు రా, ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని బస్సులో పోతుంటే ఏదన్నా కాంది ఏదన్నా అయితే అది మళ్ళీ ఏమైంది పెద్ద సినిమా మళ్ళీ అది.
మన పైన వస్తుంది.
అదే చెప్తున్నా కదా అక్క.
గలీలో అందరికి కూడా తెలుసు, ఆ వాళ్ళ అత్త వెళ్ళిపోయింది, వాళ్ళ మొగుడు లేకుండా ఎంత హ్యాపీగా ఉంటుంది అనుకోరా? ఆ ఉంచారా నన్ను బట్టి?
ఎందుకు అనుకుంటారక్క, ఎందుకు ఉంచుతారక్క? అన్న ఎప్పుడు షూట్ల మీద బయటికి పోలేదా అక్క?
అవసరం లేదు, వద్దు. గొడవైన విషయం గలీలో కూడా తెలుసు మా అత్తమ్మతోని. ఆ ఆమె ఎట్లుంటుంది చూడు, అందరిని వదిలేసి అనుకోరా?
అక్క మేము చాలా కష్టపడ్డాం అక్క, ఇది చెప్పలేము అక్క, మీకు ఎట్లా చెప్పాలి
వద్దు.
అక్క అయినా కోపం చల్లగా అయిందా అక్క?
అర్థమవుతలేదు.
నన్ను దగ్గర మీ మమ్మీ
అక్క పోదాం అంటున్నావు కదా, అందరం కలిసి ఒక రోజు పోదాము.
మళ్ళా పోదామంటే బాబు.
ఈ యూట్యూబ్ గీట్యూబ్ ఏం వద్దాక ఆడ. అరే నువ్వు కూడా అమ్మాయిలు వద్దని ఒక మాట చెప్తాను వచ్చాడు రా, ఇంతగానం చేస్తురు.
ఎందుకు ఆయన ముందు చెప్పడానికి వస్తలే
అరే నడు పోదాం
ఆయన వస్తా అంటే వద్దని చెప్తాను,
మరి ఎదురుగా? అంత దూరం పోయినావు కదా
నడు
ఆయన వస్తా ఆయన వస్తా అంటే వద్దని
తీసుకురానికి.
అక్క నడు, ఒక రోజు అంతా ఆనందం
చెప్తా, వస్తాడా అనుకో వద్దని చెప్తా.
అరే నువ్వు
వద్దాం నడు
అన్న ఎదురుగా చెప్పురా బే.
అరే నువ్వు వద్దని చెప్పు వస్తాడు.
అరే నేను చెప్పినా రాడు,
నోట్లోంచి వస్తలేదా అమ్మాయిలను తేనని?
రాదురా ఆయన వస్తా అంటే అది చెప్తా అంటే నువ్వు చెప్పు వస్తాడు.
నడరా పోయి అక్క, నేను పోయి తీసుకో ఒకటే. అరే డైరెక్ట్ ఇట్లా ఎట్లున్నాం అట్లా పోయి వస్తాం. ఆ బట్టలు పెట్టే అక్క, ఆ బట్టలు పెట్టే.
మళ్ళా తిట్లు తిని కాన్నా
అరే నడరా పోయి నువ్వు నడు నడు అక్క, బట్టలు పెట్టే అక్క పోయి వస్తాం నడు.
పోయి వేస్ట్.
ఏ ఏంది
ఇప్పుడు మేకప్ మేకప్ అయ్యేది ఏం లేదా.
అంటే అవన్నీ కాదురా, నువ్వు ఎదురుగా ఒక మాట నేను అమ్మాయిలను తేనన్నా అంటే రాడా అన్నా?
ఓరు
అరే కార్ పోయి
రాడా?
వస్తా అంటే చెప్తాను, రాడైనా
నువ్వు ఫస్ట్ చెప్పు, ఆయన వస్తాడు,
రాడు
అరే
అర్థమైందా?
రాడక్క.
వస్తా అంటే చెప్తా, మళ్ళీ అదే మాటలు ఎట్లా?
అరే నువ్వు ఆడ పోయినాక నువ్వు ఉల్టా సీదా మాట్లాడుతున్నావు రా భయ్.
ఏమా
అరే నువ్వు ఒక మాట చెప్పురా అదరా.
అక్క నీకేం కావాలా?
ఆయన రాకపోతే నువ్వు అన్న ఉండక్క, బట్టలు పెట్టుకొని బట్టలు పెట్టుకో.
ఆడతావా ఇలా కాలు మొక్తావా? నడు నడు.
ఆయన రాకపోతే నువ్వు అన్న ఉండు.
మనకే పడుతుంది ఇది, నీకు అర్థమవుతుంది.
ఆడనే ఉంటాయి అబ్బాయి.
మరి ఆయనతోనే ఉంటాడు, ఆయన లేకపోతే నువ్వు ఉండలేను వాళ్ళక్క.
నువ్వే కదక్క,
ఎంత బతిమలాడినామో రేపు నీకు వీడియో వస్తుంది, ఆ వీడియోలో చూడు. రేపు నాలుగు గంటలకు వీడియో వస్తుంది, ఆ వీడియోలో కూడా అయిపోతుంది.
నిజం చెప్తున్నా కదా గంగు, ఆ వీడియోలు లేకపోయి ఉంటలే వీళ్ళు అస్సలు నమ్మరు మనల్ని.
నమ్మరు మీరు
మనల్ని
మేము ఏం చేసినాం నువ్వు నమ్మవక్క, ఆ వీడియోలు ఉన్నాయని కూడా జర బతుకుతున్నాం అంతే.
అరే నడరా బాయ్, నువ్వు కూడా చెప్పాయి ఏముందో అన్నకి, ఏం అన్నా నీకు ఏమి ఇష్టము, నేను ఏం చేయాలా అవన్నీ నువ్వు అడుగు. ఒక దగ్గర కూర్చొని అడుగు, అక్క కూడా ఉండి సెటిల్మెంట్ చేస్తుంది. అక్క అక్క కాడ తెలియదు కదా, రాలే కదా, ఆడ ఏమైందా మీకు తెలియదు కదా.
వీడియో రాని వీడియో రాని
మరి ఏం చేయడానికి నన్ను నన్ను నేను అవుతున్నా కదా మధ్యలో.
చెప్పక్క ఆయనకేం కావాలో అది ఏందో మొత్తం.
మీరు మీరు మంచిగా కొట్టుకుర్రు చేసిండ్రు అన్ని చేసిండ్రు.
నేను ఏమంటున్నా అక్క, ఇమ్రాన్ ఏందంటే ఇష్టము ఏంది అవన్నీ అడిగి ఈయనకి చెప్పు. ఇటు దానికి అన్నీ అగ్రి చేసుకుంటాడు, చేసినాక మళ్ళీ మంచిగా ఉండు అయిపోతుంది.
నువ్వు ఈ అగ్రి అంటున్నావు, ఇక్కడ ఆడ పోయినాక ఎట్లా మాట్లాడుతుంది చూడలే మనం పక్కన నించొని.
ఓని అర్థం చేసుకుంటున్నాడు.
ఎంతసేపు బతిమలా అన్న?
మధ్యలో ఆడిండు కానీ నడు ఇక నడు దాకా పోదాం దా. ఇప్పుడు మేకప్ లీకప్లు ఎట్టా వెళ్ళిపోం నడు.
ఆయన అర్థం చేసుకోవాలా? నేను
అరే నడరా బాయ్, అరే కారు పోదాం నడు, బట్టలు
బట్టలు ఎందుకు అక్క వద్దు, బట్టలు ఎందుకు మళ్ళీ
ఉండని, రాకపోతే ఆయన ఉండని అక్కని.
బట్టలు వద్దు నడు.
ఉంటున్నావు అక్క?
అరే నడవాక పోదామంటావు అదంటావు, తీసుకోద్దా
బట్టలు తీసుకుంటున్నాను.
ఉండు, రాకపోతే అన్న ఉండు.
అక్క అక్క మా మీద అయితే ఒక్క దెబ్బ ఆడనీయకుండా చూసుకోవాలక్క. నువ్వే
పడుతుంది. ఈమెను కూడా తిడతాడు.
ఫస్ట్ మనల్ని అంటాడు రా ఎక్కిచ్చి తీసుకొచ్చినామని.
ఈమెను కూడా తిడతాడు అంటే నేను ఇట్లానే ఉండాలా? మీకు సంతోషంగా ఉందా?
నువ్వు అట్లా
ఓరు
నేను ఇట్లా ఉంటే సంతోషంగా ఉందా చెప్పు.
మాట్లాడక, నువ్వు అట్లా మాట్లాడక ఆడ.
ఓరు ఆయనతో మాట్లాడు, ఆయనతో మాట్లాడక్క మాటలు, ఆయనతో మాట్లాడు.
మేము ఇట్లా ఉంటే మొగడు లేకుండా ఉంటే మంచిగా ఉందా నీకు?
అక్క మేము పోయినామక్క, శ్రీశైలం పోయినామక్క.
నా వల్ల గొడవ అయింది వెళ్ళిపోయింది, నా వల్ల గొడవ అయ్యి వెళ్ళిపోయింది అంటే నేను బతిమలాడుకుంటుండేరా? చెప్పు,
అంటే ఇప్పుడు నా వల్లనే అయింది అనుకుంటున్నావు నువ్వైతే.
నేను ఏం చేయాలి చెప్పు నువ్వే.
ఏం చేయాలి అక్క, నువ్వెందుకు ఏడుస్తున్నావు అక్క?
మళ్ళా
ఇప్పుడు ఏందక్క అందరు ఏడుపులు, అక్కడ అయినే ఇక్కడ ఈడు, నువ్వు ఇప్పుడు చెప్తున్నా కదా అక్క, ఎంతమంది ఆపాలక్క?
నేను ఏడుస్తుంది మీకు కనిపి అర్థమైందా?
అరే మళ్ళీ మనల్ని అంటే తిరిగి తిరిగి అక్క మా మీదే వస్తుంది అక్క ఇది.
అక్క నడువాక. అరే తీసుకోరా పోయి, నేను బట్టలు తీసుకుని వస్తున్నా దా.
అక్క మేము వస్తాం అక్క, నడు తీసుకో అక్క.
నువ్వు గన్న నలుసునైన తలసి తలసి రార వెనిమిటి.
నడువాక నడు, టైం అవుతుంది నడు. లో నడు.
అవునుగా, నువ్వే మాట్లాడు. మేము మాట్లాడి మేము తన్నులు తిని మాకు ఎందుకక్క?